Hello hi friends, today morning night టైంలో నేను గ్యాస్ క్లీనింగ్ చేశానండి. కొన్ని టిప్స్ చెప్తా. గ్యాస్ క్లీన్ చేసే టైంలో బర్నర్ పైన వాటర్ పడకూడదు ఎప్పుడు క్లీన్ చేసినా కానీ. నెక్స్ట్ మనము ఆన్ చేసే బటన్ దగ్గర కూడా ఎక్కువ ప్రెస్ చేసి వాటర్ పోయకూడదు, అందువల్ల గ్యాస్ ప్రాబ్లం అవుతుంది. అందుకనే కొంచెం జాగ్రత్తగా మెయింటైన్ చేయాలి. ఓకే ఫ్రెండ్స్, ఇలా పడకుండా క్లీన్ చేసుకోవాలి. నైట్ టైంలో ఇలా క్లీన్ చేసి పడుకున్నాం అనుకో, మన మన ఇల్లు అనేది, వంట రూమ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. అండ్ బొద్దింకలు, కాక్రోచెస్ రాకుండా ఉంటుంది. ఇలా ఏమన్నా అన్నం మెతుకులు అవి ఉంటాయి కదా మనం చేసినవి, వంట వంటకు సం సంబంధించినవి, అవన్నీ ప పడితే వెంటనే క్లీన్ చేసుకుంటే మన సింకులు అనేది, సింకు, గ్యాసు, స్టవ్ అనేది మన నీట్గా ఉంటుంది. నెక్స్ట్ స్టవ్ దగ్గర ఉండే బల్ల, సింకు అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల మనకు నీట్గా ఉంటుంది ఎప్పుడు. ఇలా మనం అప్పుడప్పుడు ఇలా స్టవ్ పైన కూడా కొంచెం ముగ్గేసుకొని ఇలా పసుపు కుంకుమ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇంటికి అదో పాజిటివ్ వైబ్రేషన్ వచ్చినట్టు ఉంటే నెగిటివ్ పోయి చూడంగానే చాలా నీట్గా మంచిగా అనిపిస్తుంది చూడండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ సింక్ కూడా ఐసీఎంఆర్ ప్రకారం మన సింకులో బ్యాక్టీరియా అనేది చాలా ఉంటుంది. ఎప్పుడు కానీ సింకును క్లీన్ చేసుకోవాలి. మనము ప్రతి డైలీ మన గిన్నెలు వాషింగ్ చేసి వాష్ చేసిన తర్వాత ఎప్పుడు కానీ వెంట వెంట క్లీన్ చేసుకుంటే స్టీల్ బ్రష్తో ఇలా నేను కొంచెము సబ్బు సర్ఫ్ పెట్టి సింగ్ స్టీల్ పీస్తో ఇలా రాకాను, అందులో ఉండేటివన్నీ తీసి పడేస్తున్నాను చూడండి. అలా ఎప్పటికప్పుడు నీట్గా పెట్టుకున్నాం అనుకో, మనకు బొద్దింకలు, కాక్రోచెస్, ఇంకా అందులో బ్యాక్టీరియా వా స్మెల్లు అవి రాకుండా ఉంటుంది. ఇలా క్లీన్ చేసుకోండి. నేనైతే డైలీ ఇలానే క్లీన్ చేసుకుంటాను, మీరు ఇలానే క్లీన్ చేసుకోండి. అప్పుడు చాలా నీట్గా ఉంటుంది కిచెన్ అనేది. ప గోడ పక్కకు అటు ఇటు అంతా మంచిగా చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే like, subscribe, support my channel. Next ఈ స్టవ్ దగ్గర ఉండే దాన్ని కూడా క్లీన్ చేశానండి. ఒక బల్లను, ఆ గోడలు అవన్నీ క్లీన్ చేసి పెట్టుకోవాలి. మనకు ఎప్పుడు వంట చేసుకునేటప్పుడు ఏదో ఒకటి పడుతూనే ఉంటుంది, బల్లులు అవి ఇవి తిరుగుతుంటాయి కదా నైట్ టైంలో. అందుకనే క్లీన్ చేసి పెట్టుకొని నైట్ పడుకున్నాం అనుకో, మార్నింగ్ లేసే వరకు చూస్తే మనకు చాలా మంచిగా అనిపిస్తుంది. లేకుంటే నైట్ టైంలో ఎప్పుడన్నా క్లీన్ చేసి పడుకోలేదనుకో, మార్నింగ్ లేచిన వెంటనే అసలు ఏం చేయబుద్ధి కాదు. ఇలా నీట్గా ఏం లేకుండా కనిపించేసరికి మనకు మంచిగా అన్నీ చేయాలనిపిస్తుంది ఏదైనా కానీ. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకు ఒక్కొక్కసారి సెట్ అయితే కాదు, కానీ కొంచెం కష్టం అనుకోకుండా ఇలా చేసుకొని పెట్టుకుంటే మనకు చాలా నీట్గా ఉంటుందండి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే subscribe, support my channel. Thanks for watching. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నాను. నైట్ టైంలో నేను చేసి పెట్టుకుంటాను మ్యాక్సిమము, లేకుంటే మనకు కింద పెట్టుకోవాలి. అన్ని గిన్నెలు కడిగేసిన, సింకు, స్టవ్ అన్నీ క్లీన్ చేసి పెట్టుకున్నాను. మా పిల్లలు పడుకుంటే టైంకు ఇక క్లీన్ చేసి పెట్టుకున్నా. Okay friends, thanks for watching. Subscribe, support my channel.